హరే కృష్ణ. అందరికీ నమస్కారం. ఈరోజు భగవద్గీత మొదటి అధ్యాయం నుండి పదవ శ్లోకం నుంచి వివరించుకుందాం. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమే తేషాం బలం భీమాభిరక్షితం. ఈ శ్లోకంలో దుర్యోధనుడు అంటున్నాడు, మన బలము అపరిమితంగా ఉన్నది. మనము భీష్మ పితామహునిచే సంపూర్ణంగా రక్షింపబడుతున్నాము. కానీ భీమునిచే జాగ్రత్తగా రక్షింపబడే పాండవుల బలం పరిమితిగా ఉన్నది. భాష్యము: ఇక్కడ దుర్యోధనుడు ఇద్దరి సైన్యంలో ఉన్న బలాలను అంచనా వేస్తున్నాడు. అత్యంత అనుభవజ్ఞుడైన సేనాని భీష్మ పితామహునిచే విశేషంగా రక్షింపబడుతూ తన సైన్య బలం అపరిమితంగా ఉన్నదని అతను భావించాడు. ఇంకొక పక్క అంతగా అనుభవం లేని భీమునిచే రక్షింపబడుతున్న పాండవ సేన బలము పరిమితిగా ఉందని ఇక్కడ చెప్తున్నాడు. దుర్యోధనుడు మరణించవలసి వస్తే కేవలం భీముని చేతిలోనే మరణిస్తాడని అతనికి బాగా తెలుసు. కానీ తన సైన్యంలో భీష్మ పితామహుడు ఉన్న కారణంగా తన విజయం పట్ల ధైర్యంతో ఉన్నాడు. యుద్ధంలో తానే విజయం సాధిస్తానని అతని అభిప్రాయం. పదకొండవ శ్లోకం. అయనేషు చ సర్వేషు యథాభాగం అవస్థితాః భీష్మం ఏవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. ఈ శ్లోకంలో దుర్యోధనుడు అంటున్నాడు, సేన వ్యూహ ద్వారంలోని మీ ముఖ్య స్థానాలలో నిలిచి మీరందరూ ఇప్పుడు భీష్మ పితామహునికి సంపూర్ణ రక్షణను చేకూర్చాలి. భాష్యము: భీష్ముని పరాక్రమాన్ని పొగిడిన తర్వాత దుర్యోధనుడు ఇతరులు తమను తక్కువ చేసినట్లు భావిస్తారేమో అని తన సహజ రాజనీతి ధోరణితో పరిస్థితిని చక్కబెట్టడానికి ప్రయత్నించాడు. భీష్మ పితామహుడు నిస్సందేహంగా గొప్ప వీరుడైన వృద్ధుడు కనుక ప్రతి ఒక్కరూ అన్ని వైపుల నుండి ఆయనను రక్షించాలని అతను చెప్పాడు. కౌరవుల విజయం భీష్మ పితామహుని సన్నిధి పైననే ఆధారపడి ఉందని దుర్యోధనుడు స్పష్టంగా అనుకున్నాడు. పన్నెండవ శ్లోకం. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః సింహనాదం వినద్యోచ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్. అప్పుడు కురువృద్ధుడు యోధుల పితామహుడు అయిన భీష్ముడు దుర్యోధనునికి ఆనందం చేకూర్చడానికి సింహగర్జన వంటి ధ్వని కలిగేటట్లుగా తన శంఖమును బిగ్గరగా పూరించాడు. భాష్యం: భీష్ముడు తన మనవడైన దుర్యోధనుడి హృదయంలో భావనను తెలుసుకోగలిగాడు. అందుకే సింహములా అతి బిగ్గరగా శంఖమును పూరించి అతనిని సంతోషింపచేయడానికి ప్రయత్నించాడు. దేవాది దేవుడైన శ్రీకృష్ణుడు ప్రతిపక్షములో ఉన్న కారణంగా తమకు విజయావకాశం లేదని శంఖము సంకేతము ద్వారా భీష్ముడు చింతిస్తున్న దుర్యోధనునికి పరోక్షంగా తెలియజేశాడు. పదమూడవ శ్లోకం. తతః శంఖాశ్చ భేర్యశ్చ పణవానకగోముఖాః సహసైవాభ్యహన్యంత సశబ్దస్తుములోభవత్. తరువాత శంఖములు, పణవానకములు, భేరులు, కొమ్ములు మొదలైనవి ఒక్కసారి మ్రోగించబడ్డాయి. ఆ సంఘటిత ధ్వని అతి భీకరంగా ఉన్నది. పద్నాలుగవ శ్లోకం. తతః శ్వేతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదద్మతుః. ఎదుటి పక్షములో శ్రీకృష్ణ భగవానుడు, అర్జునుడు ఇద్దరూ తెల్లని గుర్రాలు పూంచబడిన మహారథంలో ఉన్నవారై తమ దివ్య శంఖములను పూరించారు. భాష్యము: భీష్ముడు పూరించిన శంఖానికి భిన్నంగా శ్రీకృష్ణార్జునుల హస్తాలలోని శంఖాలు దివ్యములని వర్ణింపబడ్డాయి. శ్రీకృష్ణుడు పాండవుల పక్షంలోని ఉన్న కారణంగా ప్రతిపక్షము వారికి జయమనే ఆశే లేదని ఆ దివ్య శంఖాల ధ్వని సూచించింది. శ్రీకృష్ణుని సాంగత్యం కారణంగా విజయము సర్వదా పాండుపుత్రులకే లభిస్తుంది. భగవానుడు ఎప్పుడు ఎక్కడ నిలిచి ఉంటే అక్కడే లక్ష్మీదేవి కూడా నిలిచి ఉంటుంది. ఎందుకంటే లక్ష్మీదేవి తన భర్తను విడిచి ఏనాడూ ఉండదు. అందుకే విష్ణువు శ్రీకృష్ణుని శంఖముచే కలిగిన దివ్యధ్వని సూచించినట్లుగా విజయము, ఐశ్వర్యము అర్జునుని కోసమే ఎదురు చూస్తున్నాయి. అంతేకాకుండా శ్రీకృష్ణ అర్జునులు కూర్చునున్నట్టి రథము అగ్నిదేవుని ద్వారా అర్జునునికి ఇవ్వబడింది. ముల్లోకాలలో ఎక్కడకు వెళ్ళినా ఆ రథము సకల దిక్కులను జయించే సామర్థ్యం కలిగినదని ఇది సూచిస్తుంది. ఇంతటితో ఈ శ్లోకం ముగిసింది. ధన్యవాదములు. హరే కృష్ణ.